హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజైతే నేను బియ్య పిండితో crispy crispy snacks, evening snacks prepare చేశానండి. చూడండి ఒకసారి ఎలా చేశానో చూపిస్తున్నాను. మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మాత్రం కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఓకేనా అండి? బియ్యం రేషన్ బియ్యం అండి ఇవైతే. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం అండి. ఇవి ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే మనకి స్నాక్స్ అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇవైతే నేను 3-4 అవర్స్ బిఫోరే నానబెట్టేశాను. చూడండి, నానబెట్టేసి ఒక 2-3 టైమ్స్ అనమాట క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని చూపిస్తున్నాను. ఓకేనండి. ఇందులోకి ఒక 3 ఆలుగడ్డలు అండి, బంగాళదుంపలు అంటారు కదా, అవన్నమాట. అవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ఇంకా అల్లం ముక్కలు, ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ అల్లం అనేది మనం మిక్సీ వేసుకుంటామండి, అందుకే నేను ముక్కలు పెద్దగా కట్ చేశాను. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. అందులో ఈ అల్లం ముక్కలు ఇంకా ఈ బియ్యాన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా ఉండాలన్నమాట. చూడండి చూపిస్తున్న విధంగా. దీన్ని ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో ఈ ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులో వేసుకుందామండి. అది కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముక్కలు కట్ చేసి వేసుకోండి. నేనైతే మీకు ఉడకబెట్టినట్టే చూపిస్తున్నాను. అవి ముక్కలు కట్ చేసి వేసాను అనమాట, అలా వేయలేదండి. చూడండి, అది కూడా ఫైన్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు అండి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏమి ఇంకా యాడ్ చేయకండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మనకి పునుగుల టైపు రావాలి కదండి, ఇవి పునుగుల్లా వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఈలోగా మనమైతే స్టవ్ పైన కడాయి కూడా పెట్టేయాలండి. అసలే చలికాలం కదా, స్నాక్స్ ఇలాంటివి ఇలా చల్లగా ఉండేటప్పుడు ఏమన్నా చేసుకొని తినాలనిపిస్తుంటుంది అనమాట. చాలా బాగుంటాయండి, చాలా ఈజీ కూడా చేసుకోవడం. బియ్యం ఒక్కటి నానబెట్టుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతాయి. ఓకేనండి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెంటీలో వస్తే మనకి పునుగుల కోసం రెడీ అయిపోయినట్టే. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసాను చూడండి. ఇదైతే పాపడాలు వేయించానండి ఇదే ఆయిల్లో. నేను అదే ఆయిల్ని మళ్ళీ పెట్టుకున్నాను, మరి ఇంకేమనుకోకండి మీరు. ఫస్ట్ అయితే మంటను హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటే మనకి ఇవైతే రెడీ అయిపోతాయి. చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే.
చాలా బాగుంటాయి కూడా, చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి ఈవినింగ్ టైంలో చేసుకుంటే. ఓకేనా అండి? చూడండి, ఇవి గోల్డ్ కలర్ వస్తే మనకి రెడీ అయిపోయినట్టే. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెడితే లోపల అనేది మనకి ఉడకదనమాట. నేను ఒక్కొక్కటిగా వేయడం, ప్లేట్లోకి తీయడం, మావాడు వచ్చి పట్టుకెళ్ళిపోయడం, అదే జరుగుతుందనమాట. నేను మొత్తం తీయలేకపోయినా ఇంకా అయిపోతున్నాయి అనమాట. ప్లేట్లో వేసేసరికి చాలా టేస్టీగా ఉన్నాయనుకుని మావాడైతే తీసుకెళ్ళిపోతూ ఉన్నాడనమాట. ఓకేనా అండి? ఇంతే అండి, రెడీ అయిపోయినట్టే. మిగిలినవన్నీ కూడా ఇంక ఇలానే వేసుకోవాలి. మీకు ఎవరికన్నా ఈ స్నాక్స్ కనుక నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఎలా వచ్చాయో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. చూడండి, లోపలంతా మంచిగా ఉడికింది కదా. అంతే అండి, చాలా ఈజీ. పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఓకేనా? Thank you for watching అండి. Bye friends.